నమస్తే, welcome to Rainbow Media Telugu. BJP జిల్లా అధ్యక్షుడు దినేష్ అహంకారపూరితంగా వ్యవహరిస్తున్నాడని, రౌడీయిజం చేయడం అలవాటు ఉన్న ఆయన ఇతరులపై నిందలు వేయడం సమంజసం కాదని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బాగారెడ్డి అన్నారు. 2 రోజుల క్రితం తమ రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి పాల్దా గ్రామంలో పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేస్తుంటే చూసి ఓర్వలేని ఒకరిద్దరు బీజేపీ నాయకులు నినాదాలు చేసి సమావేశాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారని తెలిపారు. తమ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బీజేపీ నాయకులను అడ్డుకుని అక్కడి నుంచి పంపించారని, కానీ మేమే దాడి చేశామంటూ బీజేపీ నాయకులు దొంగ ఏడుపులు ఏడుస్తున్నారని ఆరోపించారు. బీజేపీ నాయకులు ఇతరుల సమావేశాలను అడ్డుకోకుండా వారు ఏం అభివృద్ధి చేశారో ప్రజలకు చెప్పి ఓట్లు అడగాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో గుండారం సొసైటీ చైర్మన్ శ్రీధర్, మాజీ సర్పంచులు మోహన్, ఒడ్డెన్న, కిరణ్, ప్రతాప్, లచ్చన్న తదితరులు పాల్గొన్నారు.
భూపతి రెడ్డి గారు రావడం జరిగింది. అక్కడ మరి పంపకం పారదర్శకంగా చేసి మరి నిరుపేదలైన ప్రజలకు మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల కళ నెరవేరుతుందని చెప్పి వాళ్ళు సంతోషంగా మరి పారదర్శకంగా చిట్టీలు వేసి డ్రా తీసి మరి అక్కడ ప్రోగ్రాం చేస్తుంటే మరి ఎక్కడ చూసినా మరి అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఓర్వలేక బీజేపీ నాయకులు మా గౌరవ ఎమ్మెల్యే గారి మీద మరి రౌడీలని ఇంకా ఏదో అని మరి వేరే పదజాలంతో మరి మా ఎమ్మెల్యే గారి మీద ఆరోపణలు చేస్తున్నారు. అది సబబు కాదు, కరెక్ట్ కాదు. ఎందుకంటే మరి అభివృద్ధి మీరు చేసింటుంటే మీరు నిరూపించుకోండి. మరి మా అభివృద్ధి మా గౌరవ ఎమ్మెల్యే నిరూపిస్తుంటే మరి మీకు కళ్ళు కనబడతలేవా? మరి ఇంత పెద్ద నియోజకవర్గంలో మరి ఎంత అభివృద్ధి జరుగుతుందో మరి మీడియా మిత్రులకు కూడా తెలుసు. ఎన్ని వందల కోట్లు, ఎన్ని కోట్లు తీసుకొచ్చి మరి ప్రతి గ్రామానికి ఎన్ని లక్షలు ఇచ్చి మరి సీసీ రోడ్లు కానీ అంగన్వాడీ బిల్డింగులు కానీ ఏదైతేనే అభివృద్ధి చేసి చూపిస్తుంది. కాబట్టి ఓర్వలేక మరి ఎవరో పిల్లగాన్ని కొట్టిండని చెప్పి మరి కేసులు పెట్టడము అదంతా కరెక్ట్ కాదు. మరి చిన్న విషయాన్ని ఆ పాల్ద గ్రామస్తుడైనటువంటి ఆయన ఒక రాజకీయ నాయకుడు కూడా కాదు. వాళ్ళు వాళ్ళు అనుకుంటుంటే పోలీసులు మరి ఆ వ్యక్తిని పక్కకు జరుపుతుంటే అవే ఫోటోలు తీసుకొని మరి హైలైట్ చేసి పేపర్లలో వేయించడము మరి మీడియాలో రావడం అది కరెక్ట్ కాదు. మరి మీరు బీజేపీ నాయకులు ఏదైనా అభివృద్ధి చేసింది ఉంటే నిరూపించుకోరు, కానీ మా గౌరవ ఎమ్మెల్యే మీద, మా కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లడం కరెక్ట్ కాదని చెప్పి ఈ పత్రికా ముఖంగా చెప్తున్నాం.
మన రూరల్ మండల్ పాల్ద గ్రామంలో మన భూపతి రెడ్డి గారు అక్కడికి వచ్చి ఇందిరమ్మ ఇళ్ళ పంపకానికి వచ్చిన రోజు అక్కడ పాల్దలో కొందరు బీజేపీ యువకులు ఆ సభని భంగం చేయాలని ప్రయత్నం చేసి మా ఎమ్మెల్యే గారికి ఒంటొంట మాట్లాడడం జరిగింది. ఇక్కడ మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని పక్క పంపడానికి ప్రయత్నించినాము. దాన్నే ఆదర్శంగా తీసుకొని రౌడీజం చేసిన కానీ మా ఎమ్మెల్యే గారి మీద ఆరోపణలు చేయడము దినేష్ గారు ఇది సబబు కాదు. చూడండి మీరు, మా ఎమ్మెల్యే గారు ఆయన డాక్టర్ వృత్తిలో ఎన్నో సేవలు అందించిండు, పేద ప్రజలకు ఉచితంగా వైద్యం చేసిండు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఆయన ఎంతో రైతులకు కానివ్వండి, పేదలకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, ఎన్నో పథకాలు కానీ, కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలు కానీ, ఆయన సేవలు కానీ, ఆయన దాదాపు 15 నుండి 16 గంటలు అల్పేరగని నాయకుడు మన కాన్స్టిట్యున్సీకి ఎన్నో సేవలు అందిస్తున్నాడు. అదేవిధంగా ఎన్నో అభివృద్ధి పనులు చేస్తున్నాడు. అలాంటి వాడిని మీరు దేవుడు లాంటి వ్యక్తిని మీరు రౌడీ అనడము చాలా తప్పు. జనాలంతా గమనిస్తున్నారు, తప్పకుండా మీకు బుద్ధి చెప్తారు. మీరు రౌడీజం చేసి మా ఎమ్మెల్యేని రౌడీ అనడము అది చాలా తప్పు. ఒక పెద్ద మనిషిని కూడా చూడకుండా సభని భంగం చేయడం చాలా అన్యాయం. అది దీన్ని మేము ఖండిస్తున్నాము. ఈ నెక్స్ట్ టైం కూడా ఇలా చేస్తే మాత్రమే ఊరుకునే లేదు. జై జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
గుండారం గ్రామంలో జరుగుతున్న పత్రికా సమావేశంలో పాల్గొన్నటువంటి స్థానిక సొసైటీ చైర్మన్ శ్రీధర్ గారు, గ్రామ మాజీ సర్పంచ్ దొడ్డన్న గారు, మరియు ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి పాల్దా మాజీ సర్పంచ్ మోహన్ గారు, మరియు సొసైటీ చైర్మన్ కిరణ్ గారు, అదేవిధంగా ఎంపీటీసీ సుధీర్ గారు, అదే నర్సయ్య గారు, ప్రతాప్ గారు, వెంకటరెడ్డి గారు, అదేవిధంగా మహేందర్ గారు, లచ్చన్న గారు, సంజీవ్ గారు, సన్నీ గారు, ఈ కార్యక్రమం పాల్గొన్న పత్రికా సోదరునికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ చిన్న విషయం ఏంటంటే, మొన్న ఏతో వివిధ కార్యక్రమాల్లో మరి నిజామాబాద్ రూరల్ మండలం పాల్గొని మరి గుండారం తర్వాత పాల్దా నిర్వహించే కార్యక్రమంలో ఏదైతే గ్రామస్తుల తర్వాత ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో అది పార్టీ కార్యక్రమం కాదు, ఏదో అభివృద్ధి సంక్షేమం కొరకు ప్రభుత్వ కార్యక్రమంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలో మన భూపతి రెడ్డి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా గ్రామస్తులకు ఇళ్ల పట్టాలు కానీ 0% రుణాలు కానీ ఆ రోజు మంజూరు చేయడము, వారికి సంబంధించిన పత్రాలు ఇవ్వడం జరిగింది. ఏదైతే ప్రశాంతంగా జరుగుతున్న సమావేశంలో రసాబస చేయాలా, మరి ఒక గలాబా సృష్టిస్తాను ఒక దురుద్దేశంతో మరి ఏ పార్టీ కార్యకర్తలు తెలియదు, కానీ ఆ రోజు మాత్రం అన్ని అభివృద్ధి క్రమాలు మేమే చేస్తున్నాం, మీరు ఏం చేయలేదని చెప్పి ఆయన ఆ కార్యకర్త ఎవరో మరి ఆ మనిషి ఒక జనంలోకి వెళ్ళి అరవడము, మరి దాన్ని పోలీసు వారు దాన్ని కంట్రోల్ చేయడానికి ఆ బాబుని పక్కకు తీసుకెళ్తే ఆ సందర్భంలో అక్కడే ఉన్న మా కార్యకర్తలు కూడా పోయి తోసేసుకోవడం తప్ప కొట్టడం కానీ దాడి చేయడం కానీ ఆ రోజు జరగలేదు. ఏదైతే జిల్లా అధ్యక్షులైనటువంటి బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ గారు ఏదైతే ఆరోపణలు చేస్తుండ్రో ఇది పూర్తి అవాస్తవము. మరి అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యేని రౌడీగా పోల్చడం చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంచుకొని దాదాపు 2 సంవత్సరాల నుంచి మరి నిధులు లేనప్పటికీ ఏదో రకంగా అభివృద్ధి కానీ సంక్షేమంలో కానీ మరి చాలా టైం కేటాయించి మరి వాటికి నిధులు తీసుకురావడానికి చాలా శ్రమించి ఎంతో డెవలప్ చేస్తున్న టైంలో మరి వీరికి బీజేపీ వారికి చెప్పుకోనికి ఏం లేక ప్రజాస్వామ్యంలో ఏదైతే మనం ప్రశాంతంగా జరుపుకున్న సమావేశాల్లో ఇతరులు వచ్చి అంతరాయం చేయడం ఎంత విషయం మరి దినేష్కు తెలియకపోవడం చాలా విచిత్రమైన విషయం. అదేవిధంగా ఎమ్మెల్యే గారిని రౌడీయిజంగా లేదా పక్కకున్న కార్యకర్తలను దొంగలుగా చిత్రీకరించడం దొంగలు దొంగన్నట్టుగానే ఉంది. అదే గతంలో కూడా ఆయన చాలా చేసి మరి ఆయన చూస్తుంటే మాటలు ప్రజాస్వామ్యంలో మరి వాళ్ళు చేసుకున్న డెవలప్మెంట్ చేసి మేము ఇది చేశాము, మరి ఎమ్మెల్యే గారు చేశారని చెప్పి అనాల్సింది పోయి ఏదో అడ్డమైన సాకులు చూపిస్తూ మొరమని కంకరని ఇసుకని అభివృద్ధి కాదు, అది అభివృద్ధి నిరోధకం కాదు. మరి వారు అయితే పర్మిషన్ తీసుకుంటే వ్యక్తిగతంగా వారి మీద కంప్లైంట్ ఇచ్చి వారి మీద పగ తీర్చుకోవాలి తప్ప మరి వారిని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడము, మరి దాన్ని చూసుకుని చిన్న సూక్ష్మమైన విషయాల్ని ఎమ్మెల్యే గారికి అంటగట్టి ఎమ్మెల్యే గారి మీద నిందలు మోపి దాన్ని దృష్టి మళ్లించడం తప్ప ఈ ప్రజాస్వామ్యంలో ఇంకోటి లేదు. మరి ప్రజాస్వామ్యంలో మనకు ఏదైనా చేసుకోవచ్చు, ఎవరైనా సమావేశాలు నిర్వహించుకోవచ్చు. కానీ ఒకరి సమావేశంలో ఒకరొచ్చి డిస్టర్బ్ చేయడము, ఒకరొచ్చి అంతరాయం చేయడం అనేది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ పద్ధతి కాదు. మరి దాంట్లో మరి కార్యకర్తలు కూడా అందరు సహనంగా ఉండాలా, కానీ ఆ ప్రేమ ఎక్కువైన కార్యకర్తలు కూడా పోయి తోసివేయడం తప్ప కొట్టడం జరగలేదు. అక్కడ ప్రత్యక్ష సాక్షులుగా పోలీసు వారే ఉన్నారు. దీనిలో ఎవరు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. మరి ఎమ్మెల్యే గారిని దూషించడం ఏ విధంగా తగదు. అభివృద్ధిని నిరోధకుడైనటువంటి వాళ్ళు అభివృద్ధి చేస్తుంటే వారిని అన్నీ మేమే చేసామని చెప్పుకోవడం కరెక్ట్ కాదు. వారు కూడా ప్రజాస్వామ్యంలో మంచి సమావేశాలు నిర్వహించుకొని మేము పలాంటి డెవలప్మెంట్ చేశాము, మేము పలాంటి డెవలప్మెంట్ చేశామని చెప్పి చెప్పుకోలేదు తప్ప చేసిన వాటిని మేము చేశామని దుష్ప్రచారం చేయడం ఎంతవరకు సమంజసమో మన జనాలు గమనిస్తూ ఉన్నారు. ఆ రోజు పాల్దాకు పెద్ద ఎత్తునే దాదాపు 300 మందితో సమావేశం నిర్వహించడం జరిగింది. మరి దాంట్లో మనం చేసింది తప్ప, మరి వాళ్ళు చేసింది తప్ప, మరి ఆయన అహంకారపూరితంగా రౌడీజంగా ఎవరు మాట్లాడతారో దినేష్ మాటలను చూస్తుంటే కానీ అయితే నేను ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా చూసినా, మరి ప్రింట్ మీడియాలో తక్కువ వచ్చినప్పటికీ ఎలక్ట్రానిక్ మీడియాలో మాత్రం చాలా దారుణంగా మాట్లాడిండు. ఇది ఆయన ఏదైతే రాజకీయంగా అభివృద్ధి చెందాలనుకుంటున్నాడో, రాజకీయంగా పోటీ ఇవ్వాలనుకుంటున్నాడో ఇది ఆయనకు లక్షణం కాదు. ఆయన జనరల్గా దినేష్ సహజ లక్షణమే కొట్లాడలు చేయడము, ఉన్నదాన్ని దృష్టి మళ్లించడానికి అలవాటు కాబట్టి అలవాట్లు మార్చుకొని డెమోక్రసీలో మీరు మంచి నాయకుడు ఎదగడానికి ప్రయత్నం చేయాలి తప్ప మంచి నాయకులు విమర్శించకూడదని తెలియజేస్తా ఉన్నాను.